హలో అండి, రైతు సోదరులకు నమస్తే. ఈరోజు మనకు వ్యవసాయంలో చూసుకుంటే వరి పొలాలలో తెగుళ్ళ బెడద ఎక్కువ ఉన్నాయండి. ఈ రైతులు ముందస్తుగానే తెగులు గురించి మందులు కొట్టుకోకపోతే దాని ప్రభావం మన దిగుబడి మీద చాలా పడుతుందండి. అందువల్ల రైతులకు నేను ప్రధానంగా మనకు ఏమేమి తెగుళ్ళు వస్తాయి పొలాలలో, వాటి తీవ్రత ఎలా ఉంటుందని పూర్తి వివరాలు తెలియజేస్తానండి. ప్రధానంగా మనకు వరి పొలంలో ఇప్పుడు 4 తెగుళ్ళు ఉంటాయండి. ఒకటి ఎండాకు తెగులు, మరి ఇంకొకటి కాండంకుళ్ళు, పుట్టకుళ్ళు, మానిపండు తెగుళ్ళు అండి. ఇవి వచ్చినప్పుడే మనం వెంటనే గుర్తించుకొని మందులు కొట్టుకుంటే రైతులు మన తెగుళ్ళ బారి నుంచి బయటపడతారండి. లేదంటే దిగుబడి 20-30% తగ్గుతుందండి ఎకరానికి. అందువల్ల రైతులకు నేను ముందుగా మనకు ఎండాకు తెగులు గురించి పూర్తి డీటెయిల్స్ మీకు తెలియజేస్తానండి. ఇది మనకు ఎండాకు తెగులు అనేది తొలి దశలోనే గుర్తించాలండి. ఇది ఆకుల మీద పసుపు మచ్చలు వచ్చి పూర్తిగా కింది వరకు అది వ్యాపించి ఉంటాయండి. ఈ ఎండాకు తెగులు ఏంటంటే మనకు వాతావరణ పరిస్థితులు, వర్షాలు ఎక్కువ అవడం వల్ల, లేదంటే ఉష్ణోగ్రత మనకు ఎండలు ఎక్కువ అవడం వల్ల, తేమ శాతం ఎక్కువ ఉండడం వల్ల కూడా, నత్రజని యూరియా అధిక వాడకం వల్ల కూడా వస్తుందండి. అందువల్ల రైతులు మీరు ఎక్కువగా ఈ నత్రజని ఈ ఎండాకు తెగులు వచ్చినప్పుడు నత్రజని వాడకం నిలిపివేయాలండి. ఇది మనకు ఇది అంటువ్యాధులకు ఇతర పొలాలకు కూడా వ్యాపిస్తుందండి. అలా వ్యాపించకుండా ఈ నీటి ద్వారా ఇతర నీరు మన ఉన్న పొలంలో నీరు వేరే పొలంలో పోకుండా చూసుకోవాలండి. మనకు ఈ ఎండాకు తెగులుకు మనకు తక్కువ రేట్ల కాపర్ క్లోరైడ్, ప్లాంటోమైసిన్ నేను మీకు తక్కువ ధరలో ఏ మందులు వాడాలని తెలియజేస్తున్నానండి. మనకు ఈ ఎండాకు తెగులుకు ముఖ్యంగా కాపరాక్స్ క్లోరైడ్, ప్లాంటోమైసిన్, మన ట్రైసైక్లో, మన అజస్టోబిన్ను ట్యూబ్ కాంజలోల్ మందు వాడాలండి. ఇది పావు లీటర్ ఎకరానికి వాడుకోవచ్చు. ఈ కాపరాక్స్ క్లోరైడ్ అనేది హాఫ్ కేజీ ఎకరానికి వాడాలండి. ఈ ప్లాంటోమైసిన్ అనేది 100 గ్రాములు ఎకరానికి కలిపి పిచికారీ చేయడం వల్ల ఈ పండాకు తెగులు నుంచి మనకు శాశ్వత నివారణ పొందవచ్చండి. అలాగే ఆకు ఎండు తెగులు అండి. ఈ ఆకు ఎండు తెగులు అనేది బ్యాక్టీరియా ద్వారా వస్తుందండి. ఈ తర్వాత మనకు ఇంకో తెగులు ఏంటంటే కాండంకుళ్ళు తెగులు అండి. ఈ కాండంకుళ్ళు తెగులు అనేది శిలీంధ్రాల వల్ల వస్తుంది. ఇది మనకు కాండంకుళ్ళు తెగులు మనం ముందుగా విత్తన శుద్ధి చేసుకుంటే దీని నుంచి బయటపడచ్చండి. మనం నాటేటప్పుడు విత్తన శుద్ధి చేసుకోవాలి. ఈ కాండంకుళ్ళు తెగులు అనేది రాకుండా ఉంటుందండి. ఈ కాండంకుళ్ళు తెగులుకు మనకు వాళ్ళ మెషిన్ కానీ ఎక్సా కాంజలు కానీ వాడుకుంటే దీని నుంచి మనం బయటపడచ్చండి. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే మనకి POTTAKULLUTEGULU అండి. ఈ POTTAKULLUTEGULU నుంచి బయటపడాలంటే మన కార్బన్ డైఆక్సైడ్ను వారానికి ఒకసారి 2 సార్లు కొట్టుకోవడం వల్ల ఎకరానికి పావు కిలో కార్బన్ డైఆక్సైడ్ కొట్టుకోవాలండి. ఈ POTTAKULLUTEGULUకు వారానికి 2 సార్లు కొట్టుకుంటే దీని బారి నుంచి బయటపడతామండి. అదే కాకుండా ఇంకో మానిపండు తెగులు అని ఉంటుందండి. ఈ మానిపండు తెగులు అంటే మనకు పొలం పుట్ట దశలో పసుపు ముద్దలయ్యి పూర్తిగా ఈ తాలు గింజలు అవుతాయండి, పసుపు ముద్దలయ్యి. దీనికి కూడా మనకు కార్బన్ డైఆక్సైడ్ 2 సార్లు వాడుకుంటే ఈ మానిపండు తెగులను కూడా మనం తెగులు రాకుండా బయటపడచ్చండి రైతులు. అందువల్ల రైతులందరూ మీరు ఈ 4 తెగులు వచ్చినాయంటే వెంటనే నేను చెప్పిన మందులు వాడుకొని వాటి నుంచి బయటపడాలని నేను కోరుతున్నానండి. ప్రధానంగా మనకు ఈ 4 తెగుళ్ళల్లో మళ్ళొకసారి చెప్తా అండి. ఆకు ఎండు తెగులు, కాండంకుళ్ళు తెగులు, పుట్లకూళ్ళు, మానిపండు తెగులు అండి. ఈ తెగుళ్ళకు మనకు ప్రధానంగా హెక్సాకాంజోలు, వాల్డామైసిన్, ప్లాంటోమైసిన్, మన కార్బన్ డైజం, మన అజెస్ట్రోబిన్, ట్యూబికాంజోల్ టెక్నికల్ ఉన్న మందులు వాడుకుంటే వీటి నుంచి మీరు శాశ్వతంగా బయటపడతారండి. మనకు ఈ రైతులు ముందు జాగ్రత్తగానే ఈ తెగులు సోకిందంటేనే మీరు మందులు కొట్టుకుంటాం వల్ల మీ పంట తీవ్రత, మన పంట దిగుబడిపై తీవ్రత తగ్గుతుందండి. అందువల్ల రైతులందరూ ఈ మందులు కొట్టుకొని మీరు వరిలో తెగులు రాకుండా కాపాడుకోవాలని కోరుతున్నానండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వార్తను ఒక 100 మందికి తెలియజేయడం వల్ల మిగతా రైతులకు కూడా ఉపయోగకరంగా ఉంటుంది.